మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల ఉద్యోగులను సమైక్యం చేసుకుని వారి సమస్యల పరిష్కారానికి పాటుపడుతూ ముఖ్యంగా మహిళా ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఎన్జీవో సంఘం కొత్త వైస్ చైర్మన్ చిలకా శ్రీనివాసులకు పంచాయతీ అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు గ్రామ సచివాలయంలో ఇటీవల ఎన్జీవో సంఘం వైస్ చైర్మన్గా ఎన్నికైన చిలకా శ్రీనివాసులను ఘనంగా సన్మానించే కార్యక్రమం నిర్వహింపబడింది. పంచాయతీ అభివృద్ధి అధికారులు దేవరశెట్టి బ్రహ్మయ్య, జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. సచివాలయంలోని పలువురు ఉద్యోగులు ఈ సందర్భంగా పాల్గొన్నారు. కొమరోలు సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా విశిష్ట సేవలందిస్తున్న చిలకా శ్రీనివాసుల ప్రతిభను గుర్తించిన ఎన్జీవో సంఘం నాయకులు ఆయనను వైస్ చైర్మన్ పదవికి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన పంచాయతీ అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య మాట్లాడుతూ చిలకా శ్రీనివాసులు మంచి మనస్తత్వం కలిగి అందరినీ కలుపుకొని నడిపించగల సామర్థ్యం ఉన్న నాయకుడు. అందుకే ఎన్జీవో సంఘం ఆయనను వైస్ చైర్మన్గా ఎన్నుకుంది. ఇకపై మండలంలో అన్ని శాఖల ఉద్యోగులను సమైక్యం చేసుకుని వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి హక్కుగా రావాల్సిన రాయితీలు, సత్ఫలితాలు సకాలంలో అందేలా కృషి చేయాలి. మహిళా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలి అని సూచించారు. చిలకా శ్రీనివాసులు తనపై ఉంచిన నమ్మకానికి సంఘ నాయకులకు ప్రత్యేకంగా పంచాయతీ అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగులందరినీ కలుపుకొని వారి సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తాను. మహిళా ఉద్యోగులు ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొన్నా అండగా ఉంటాను. అందరూ సహకరించాలని కోరుతున్నాను అని తెలిపారు. కార్యక్రమంలో భాగంగా దద్దవాడ సచివాలయంలో గత ఐదు సంవత్సరాలు వెల్ఫేర్ అసిస్టెంట్గా విశిష్టంగా సేవలందించి ఉత్తమ వెల్ఫేర్ అసిస్టెంట్ అవార్డు అందుకున్న శిరీషారెడ్డి ఇటీవల కొమరోలు వెల్ఫేర్ అసిస్టెంట్గా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఆమెను కూడా ఘనంగా సన్మానించారు.
ఇక్కడ ఉన్నటువంటి నా తోటి సహచర ఉద్యోగులందరికీ ఒక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ రోజు యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, నేను ఈ మన తాలూకా తరఫున వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చి ఎంతగానో నాకు ప్రోత్సాహకం అందించింది బ్రహ్మయ్య సారే.
రారా ఇడికి రారా, వస్తున్నావు. ఏయ్ రా.
నాకు మాత్రం ఆ రోజు ఒక lucky lucky day, lottery day.
ఏయ్
Actually నేను కూడా ఊహించలేదు ఈ రోజు ఈ సన్మానం ఏ విధంగా అనుకోకుండా జరిగిందో. ఆ రోజు కూడా ఆ పదవి అట్లే అలాగే దొరికింది నాకు. ఆ రోజు బ్రహ్మయ్య సార్ నేను వేరే చోట వేరే పనుల దగ్గర ఉన్నప్పటికీ ఫోన్ చేసి ఖచ్చితంగా వెళ్ళాలి మీరు, మీకు అసలు ఈ ఏపీఎన్జిఓస్ బ్రాండ్ అంటే అదొక బ్రాండ్. యాక్చువల్లీ మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నప్పుడు చదువుకునే రోజుల్లో కూడా ఏపీఎన్జిఓస్ యూనియన్ నాయకులు, స్టేట్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అని రకరకాలుగా చెప్తుండేవాళ్ళు. మేము అది ఏంటి ఎలా ఉంటుంది అని అనేక విధాలుగా ఆలోచించుకునే వాళ్ళము. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఇంతకుముందు మన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ స్టేట్ ప్రధాన అధ్యక్షుడు, ఇది ఒక ప్రత్యేకమైన ఇమేజ్ కలిగినటువంటి బ్రాండ్ కలిగినటువంటి సంస్థ.
లేదు సార్, ఖాళీగా ఉన్నాయి.
ఈ యూనియన్లో అందరూ భాగస్వాములై మన అన్ని డిపార్ట్మెంట్లు ఆల్ ఆల్ డిపార్ట్మెంట్లు కలిసి మనకు ఏదైనా గవర్నమెంట్ను మనకు కావాల్సినటువంటి సమస్యలు పరిష్కరించడంలో కానీ, ఇంకా ఏమైనా మనకు ఉద్యోగులకు కావాల్సిన రాయితీలు వగైరా వగైరా ఏమైనా సమస్యలు తీర్చుకోవడంలో అందరూ కలిసి ఒక యూనియన్గా ఏర్పడి మిగతా వాళ్ళందరితో కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ ఒక గవర్నమెంట్ని మేనేజ్ చేసుకోవడానికి ఏర్పడినటువంటి ఒక మంచి వ్యవస్థ అని నాకు కూడా నేను నేను విని ఉన్నాను.
అది
అది మీరు కూడా తెలుసుకోవాలి. మనం చాలామంది ఇంకా ఏంటంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళ వరకు అయితే అసలు ఒక లీడర్షిప్ యూనియన్ అలా అలాంటిది తెలిసి ఉంటుందేమో కానీ వాళ్ళు పూర్తిగా అంత అవగాహనగా ఉండి ఉండరని నేను అనుకుంటున్నాను. కావున మీరందరూ కూడా ఇప్పుడంటే ఈ విధంగా జరిగింది, ముందు ముందు కూడా ఎప్పుడైనా ఒక లీడర్షిప్ కానీ యూనియన్ కానీ మనకు ఉన్నటువంటి సమయంలో కొద్దిగైనా ఒక వాల్యుబుల్ ఆ పిలిచిన రోజు ఖచ్చితంగా మిగతా టైంలో కాకపోయినా అసలు ఏంది ఎలా కానీ దాని గురించి కొంత సమయం కేటాయించి దానికి మన సీనియర్లు ఎంతగానో దానికి తోడ్పాటును అందించి మనకు ఇంత సహాయ సహకారాలు చేయడాలు జరుగుతూ ఉంటాయి. ఈసారి రాబోయే ఎలక్షన్లలో మన ఇక్కడ మొన్న జరిగిన రోజు కూడా అందరూ మహిళా మహిళా ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ మేడం వాళ్ళ బేస్తర్పేట నుంచి కూడా వచ్చారు. సెవెంటీ పర్సెంట్ మ్యాక్సిమం వాళ్ళే ఉన్నారు, జెంట్సే చాలా తక్కువ. హెల్త్ డిపార్ట్మెంట్ బాగా ఇంట్రెస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు ఈసారి కూడా జరగబోయే ఎలక్షన్లో మన వాళ్ళు మిగతా వాళ్ళు మన సచివాలయ ఎంప్లాయీస్ కానీ లేడీస్ జెంట్స్ మీరందరూ కూడా పాల్గొని ఖచ్చితంగా దాంట్లో ఒకసారి అక్కడికి పోయి ఇన్వాల్వ్ అయ్యి కూర్చుంటే మనకు తెలిసిపోతుంది. అక్కడ ఉంటే ఏపీ ఎన్జిఓస్ యూనియన్ అని అనే ఆఫీస్ చూస్తే మన ఇద్దరు రైల్వే స్టేషన్ ఎదురుగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర.